ప్రభావతి అయితే చాలా సీరియస్గా రోహిణిని అయితే పిలుస్తూ ఉంటుంది. అసలు మీ నాన్న వస్తాడని చెప్పావు, ఏడి మీ నాన్న అని చెప్పేసి చాలా సీరియస్గా అడుగుతూ ఉంటుంది. ఏమో అత్తయ్య, నాకు కూడా అర్థం కావడం లేదు అని చెప్పేసి రోహిణి అయితే అనేసరికి అసలు ఆ మనిషి వస్తాడా రాడా అని చెప్పేసి చాలా సీరియస్గా మాట్లాడుతూ ఉంటుంది. కూతురు ఫంక్షన్ అని తెలిసి కూడా రాలేదంటే అర్థమవుతుంది ఆ మనిషి ఎలాంటోడా అని చెప్పేసి ప్రభావతి సీరియస్ అవుతూ ఉంటుంది. ఈ ఫంక్షన్ అయ్యే వరకు మేనేజ్ చేయడం కాదు, ఇక నుంచి నా పరిస్థితి చూడు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈలోగా ఏదో ఒక పెద్ద గొడవ జరగాలి, అలా అయితే ఈ ఫంక్షన్ గురించి నా మా నాన్న గురించి మర్చిపోతుంది అని అనేసరికి అయిపోయింది కదా, ఇక ఎలాగోలాగా సాగనివ్వు అని అనేస్తూ ఉంటుంది వాళ్ళ ఫ్రెండ్. అలా అనేసరికి అది కాదే, మా అత్తయ్య అసలు ఊరుకోదు, దీని గురించి ఏదో ఒకటి అంటూనే ఉంటుంది, ఇప్పుడు నుంచి నాకు అసలు టార్చర్ మొదలవుతుంది కాబట్టి ఏదో ఒక గొడవ జరిగేలా చెయ్యాలి అని అంటూ ఉంటుంది. ఇక బాలు అయితే సత్యాన్ని పాలరమాల నాన్న వచ్చాడా అని అడుగుతూ ఉంటాడు. అతని గురించే ఉదయం నుంచి చూస్తున్నాంరా, కానీ రాలేదు, కానీ నలపోసల ఫంక్షన్ చేసేసాం అని చెప్పేసి అంటూ ఉంటాడు సత్యం. ఆవిడ పెద్ద ఫ్రాడ్ నాన్న అని చెప్పేసి నవ్వుతూ అంటూ ఉంటాడు బాలు. ఆ మాట వినగానే సత్యం షాక్ అవుతూ ఉంటాడు. ఏంట్రా అలా అనేసావు అని అనేసరికి అవును వాళ్ళ నాన్న ఆవిడ ఇద్దరు ఫ్రాడే అని చెప్పేసి బాలు అయితే అంటాడు రోహిణిని.